శ్రీరాముడు ఇప్పుడు రాముల వారి గురించి ఎందుకండి చెప్పుకోవడం, ప్రస్తుతం ప్రపంచ పరిస్థితి బాగాలేదు, కరోనా ఉంది అంటారు కదా. కాదు, దాదాపుగా భారతదేశానికి సంబంధించి మనం రాముల వారికి ఎంత గౌరవం ఇస్తాము, ఆయన్ని ఎలా తీసుకుంటాం అనే విషయం మనందరికీ తెలిసిందే. ముప్పై సంవత్సరాల పాటు, దాదాపుగా ముప్పై సంవత్సరాల పాటు రామ మందిరం గురించి భారతదేశంలో ఎన్ని గొడవలు అయ్యాయి, ఎన్ని కోర్టు కేసులు ఉన్నాయి, ఇప్పటికి ఎన్ని తీర్పులు వచ్చాయి, అయోధ్యలో ఇప్పుడు రామ మందిరం ఎలా నిర్మాణం చేసుకోబోతోంది అన్నటువంటి విషయాలు మనం ఎప్పటి నుంచో చూస్తూనే ఉన్నాం. అయితే ఇది ఒక భారతదేశానికి మాత్రమే పరిమితం కాలేదు. రాజకీయంగా ఇది చాలా హాట్ టాపిక్. ఏదున్నా సరే ఎన్నికల్లో అటు కొన్ని పార్టీల మధ్య మెయిన్ ఒక ఎజెండా అయోధ్య రామ మందిరం మాది అని బీజేపీ వాళ్ళు వస్తే, లేదు దేశంలో సెక్యులర్ ఉండాలి, దేన్ని ఎలా చేయాలి అనే విషయం మీద కొన్ని పార్టీలు వెళ్తూ ఉంటాయి. ఏది ఏమైనా ఇప్పుడు అయోధ్యకు సంబంధించి భారతదేశంలోనే వివాదం కాదు, మొన్నటిదాకా నడిచింది. ఇప్పుడు రెండు దేశాల మధ్య నడవబోతోందా అంటే అవునని అంటున్నాయి ప్రస్తుత పరిస్థితులు. వాస్తవంలో చూసుకుంటే ఇటీవల నేపాల్ దేశంలో అనేకమైన రాజకీయ సంక్షోభాలు తలెత్తుతున్నాయి. అక్కడ ప్రధానమంత్రి కేపీ శర్మ ఓలీ పదవి నుంచి దిగిపోయే విధంగా అక్కడ రాజకీయాలు ఉన్నాయి. ఇదే సందర్భంలో మరో పక్క నుంచి చైనా భారత్ సరిహద్దు వద్ద ఉద్రిక్తతలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించి నడుస్తున్న సమయంలో నేపాల్ని మన మీదకి ఊసిగొల్పడానికి భారతదేశం మీదకి చైనా చేస్తున్నటువంటి ఒక కుటిల నీతిలో భాగం, కుటిల ప్రయత్నంలో భాగంగా ఆనాడు కొన్ని భారత భూమిలో ఉన్నటువంటి కొన్ని ప్రదేశాలని అవి నేపాల్లో అంతర్భాగాలు అంటూ వాళ్ళు ఒక మ్యాప్ రిలీజ్ చేసి దాన్ని వాళ్ళ పార్లమెంట్లో ఆమోదింపజేసుకున్నారు. ఆ దేశ అధ్యక్షుడికి ఇప్పుడు పంపించి దాన్ని ఫైనల్ చేసే పనిలో ఉన్నారు. అయితే ఇప్పుడు ఆయన పదవి పోతోంది అన్నటువంటి ఒక దుగ్ధతో, అలాగే చైనా ఈ మధ్య వెనక్కి వెళ్ళినట్టే వెళ్ళి భారత్ని ఏ విధంగా దెబ్బ కొడితే బాగుంటుంది అన్నటువంటి సమాలోచనలో భాగం అయ్యుండొచ్చేమో తెలియదు. అయితే ప్రస్తుతానికి మాత్రం ఈయన చేసినటువంటి వ్యాఖ్యలు తీవ్ర దుమారం లేపుతున్నాయి. అసలు శ్రీరాముడు భారతదేశానికి చెందిన రాజు అయితే అయ్యుండొచ్చు, కానీ మావాడే. ఇప్పుడున్నటువంటి అయోధ్య అది భారతదేశంలో ఉన్నటువంటి అసలు అయోధ్య కాదు, నేపాల్లో మా దగ్గర ఉన్నటువంటిదే అయోధ్య. రాముడు అక్కడే రాజ్యం చేశాడు. మా మా దేశానికి సంబంధించినటువంటి సీతాదేవిని పెళ్లి చేసుకుని ఇక్కడికి వచ్చి సెటిల్ అయిపోయాడు. ఇది కేపీ ఓలీ చేస్తున్నటువంటి అభ్యంతరకరమైన వ్యాఖ్యలు. దీన్ని నమ్మడానికి చిన్నపిల్లలు కూడా ఎవరు ప్రస్తుతానికి రెడీగా లేరనే సంగతి అందరికీ తెలిసిందే. కానీ కేవలం కొన్ని రాజకీయ దురుద్దేశాలతో ఇలా దేశానికి దేశానికి ఒక దేశ సంస్కృతికి సంబంధించి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది ఇంకొక దేశ ప్రధానమంత్రికి తగదు అని చెప్పి ప్రజల నుంచి చెప్తున్నారు. రాముడు భారతదేశానికి మాత్రమే చెందినవాడు కాదు. రాముడు భారతదేశంలో పుట్టి ఉన్న, ఇంకా మాట్లాడితే భారతదేశం కంటే కూడా థాయిలాండ్, బ్యాంకాక్ వంటి దేశాల్లో అక్కడ శ్రీరామనవమి కానీ రాముడికి సంబంధించి అనేక ఉత్సవాలు కానీ భారతదేశం కంటే గ్రాండ్గా అక్కడ చేస్తారు అన్న విషయం చాలామందికి తెలియదు. కావాలంటే దీన్ని గూగుల్ చేస్తే అక్కడ వాళ్ళు ఏం చేస్తారని తెలుస్తుంది. ఇంకొకటి, దాదాపు మెజారిటీ హిందూ మతం ఉన్నటువంటి కంట్రీ ప్రస్తుతం భారతదేశం. అయితే ఇక్కడ సెక్యులర్గా ఉండి మనం ప్రతి ఒక్క మతాన్ని కానీ కులాన్ని కానీ గౌరవించుకుంటూ వస్తాం. మనకి సంబంధించి ఏ నేతను తీసుకున్నా లేదు రాముడన్నా ఎవరో ఒకళ్ళ మనోభావాలు దెబ్బతినడం, ఇంకోటి ఎక్కడొక్కడ మనం చెదురుమదురుగా అట్లా చూస్తూనే ఉంటాం రాజకీయంగా. సో వీటి జోలికి ఎవరు వెళ్ళడం లేదు. కానీ ఇండోనేషియా లాంటి దేశానికి సంబంధించి, అలాగే మిగతా ఎక్కడైతే కాస్త ముస్లిం ప్రాబల్యం ఎక్కువ ఉందో అక్కడ దాదాపు మన హిందూ దేవుళ్ళు అయినటువంటి వినాయకుడు కానీ, రాముడు కానీ, విష్ణుమూర్తికి కానీ వాళ్ళ దేశ కరెన్సీలో అవ్వచ్చు, వాళ్ళ ఎయిర్లైన్స్కి సంబంధించి అవ్వచ్చు, వాళ్ళ వివిధ ప్రభుత్వ శాఖలకు సంబంధించి అవ్వచ్చు, ముఖ చిత్రాలు కానీ లోగోలు కానీ హిందూ దేవతల పేర్లతోటి లేదు హిందూ దేవుళ్ళ ముఖ చిత్రాలతోటి ఉంటాయన్న సంగతి ఈ మధ్య మనం చాలా మటుకు చూస్తున్నాం. ఏది ఏమైనా ఇప్పుడు కేసీ కేపీ శర్మ ఓలి ఏది చేసిన వ్యాఖ్యలు ఉన్నాయో దీని మీద భారత ప్రభుత్వం లేదు భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారనేది ఒకసారి చూడాల్సిన విషయం. ఆయన చేసిన వ్యాఖ్యలకైతే ప్రస్తుతం ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఆయన అంత మాత్రాన అయోధ్యని భారతదేశం నుంచి ఎవరు తీసుకెళ్ళలేరు. చారిత్రక ఆధారాలు ఎక్కడెక్కడ ఉన్నాయనేది ప్రజలందరికీ తెలిసిందే.